హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మార్గశిర మాసం రెండవ లక్ష్మీ గురువారం పూజ ఈరోజు ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈరోజైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచాను. నిన్న సాయంత్రమే పూల కోసం వెళ్ళాను. నిన్న సాయంత్రం పూల కోసం వెళ్ళైతే పూలు తెచ్చుకున్నాము. మొన్న తెచ్చుకున్నాము, సారీ నిన్న కాదు, నిన్న పూజా సామాగ్రి తెచ్చుకున్నాము. మొన్న గుడిమల్కాపూర్లో నుంచి అయితే ఈ ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకున్నామండి. ఇంకా ఇందులో చాలా రకాల కలర్స్ అయితే తెచ్చుకున్నాము. ఈ రకం కలర్ అయితే లాస్ట్ టైం తెచ్చుకోలేదు, మెరూన్ కలర్ తెచ్చుకున్నామని ఈసారి ఈ రకం కలర్ అయితే తెచ్చుకున్నాము. అక్కడైతే పూలు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అండ్ మనకి బల్క్లో ఇస్తారు. అంటే మనకి ఫిఫ్టీ రూపీస్ ఇవి అలా కాకుండా హండ్రెడ్స్ లాగా ఇస్తారు. టూ హండ్రెడ్కి కిలో, వన్ ఎయిటీకి కిలో అలా ఉంటాయన్నమాట. ఇంకా దాంతోపాటు ఇలా yellow colour flowers and rose flowers కూడా తీసుకొచ్చుకున్నామండి. ఇంకా పూజకు ఒకేసారి తెచ్చుకుంటే కనుక మాకు డైలీ అయ్యప్పకు అండ్ ఇంట్లో నిత్య దీపారాధనకైతే ఉపయోగపడతాయి అని చెప్పేసి బల్క్లో తెచ్చుకుంటామండి. ఈ పువ్వులు అయితే అక్కడి నుంచి చాలా ఫ్రెష్గా వస్తాయండి. మనకి గులాబీలు అయితే ఒక వారం పైన ఆగుతాయండి. ఇంకా వేరే చామంతులు అయితే ఒక టూ త్రీ డేస్లోనే అవి కంప్లీట్ చేసేసి ఇంకా గులాబీలు తక్కువ తక్కువ వాడతామండి. ఎందుకంటే గులాబీలు కూడా రేట్ ఎక్కువ ఉంది. సో చామంతులు ముందుగా కంప్లీట్ చేసి ఇలా గులాబీలు అయితే పది రోజులైనా ఉంటాయి కాబట్టి ఇలా ఒక బాక్స్లో పెట్టుకొని క్లోజ్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. సో ఇవన్నీ ఫ్లవర్స్ అయితే నేను పూజ కోసం అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా అమ్మవారికి తెల్ల కలర్ పువ్వులు చాలా ఇష్టం కాబట్టి వైట్ చామంతులు తెచ్చుకున్నాను. ఇంకా కొన్ని బాక్సులలో పెట్టుకున్నాను. మిగిలినవన్నీ కూడా పూజకు యూజ్ చేద్దామని చెప్పేసి ఇలా సైడ్కి పెట్టుకున్నాను. ఇంకొకటి ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ కూడా తెచ్చుకున్నామండి. ఇంకా ఆల్మోస్ట్ ఒక ఐదు రకాల పువ్వులు అయితే తెచ్చుకున్నాము. ఈ ఐదు రకాల పువ్వులతో కలిసి అమ్మవారికి పూజ చేద్దామన్నట్టుగా తెచ్చుకున్నాను. ఇంకా అయ్యప్పకి కూడా ఇలా శివ శివ శివలింగాన్ని అయితే డ్రా చేశాను. అయ్యప్ప స్వామి పడి పూజ కోసం అయ్యప్ప స్వామికి అయితే మాలను ప్రిపేర్ చేశాను. ఇంకా మనం మాల బయట కొనుకొచ్చుకుంటే ఇంకా ఎక్కువ రేటు ఉంటుందిగా, మన చేతులతోనే మన ఇంట్లో ఉన్న తులసి దళాలను ఉపయోగించి ఇలా అయ్యవారికి మంచి అయ్యప్పకు మణికంఠకి మంచి ఆ మాల అయితే తయారు చేయొచ్చండి. ఇలా నేను మాల అయితే ప్రిపేర్ చేసుకున్నాను అయ్యప్ప స్వామి కోసం. ఇంకా అలాగే అమ్మవారికి కూడా ఒక మాల అయితే అల్లుకున్నాను. అమ్మవారికి ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు ఇంకా శివుడికి అన్ని దేవతలకు కలిపి ఇంకా మాలలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. సో ఈ మాల అయితే ఇంకా అయ్యప్పకి వేయాలండి. ఈరోజు బుధవారము పడిముట్టియాలని చెప్పేసి ఈ మాల ప్రిపేర్ చేశాను. ఇంకా గురువారము రేపు అనంగా సాయంత్రము బుధవారమే అన్ని పనులు ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా ఈ మాల ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పడిముట్టించాము. పడిముట్టించిన తర్వాత ఇంకా ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలోనే లేచి ఇంటి ముందైతే ఇలా మంచి కమలం పువ్వులు ముగ్గులు అయితే వేసుకున్నాను. ఎందుకంటే కమలం పువ్వులు ముగ్గులు వేసుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం, అందుకోసమే కమలం పువ్వులు ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇంకా అమ్మవారి పాదాలను కూడా వేసుకున్నాను. తులసి మాత దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను.
అమ్మవారికి పాదపు గుర్తులు అంటే ఇష్టం కాబట్టి పాదం గుర్తులు అమ్మవారి ఇంట్లోకి వచ్చేటట్టుగా పాదం గుర్తులు అయితే వేసుకున్నాను. ఇంకా పాదాలకు పూజ చేసుకొని గడప పూజ అయినాక ఇంట్లోకి వచ్చి గణపతి దగ్గర అష్టోత్తరము చేసుకొని పంచోపచార షోడోపచార పూజ చేసుకొని ఇంకా నిత్య దీపారాధన దగ్గర దీపాలు వెలిగించి ఇంకా అమ్మవారికి అభిషేకం అండ్ అష్టోత్తరము చదువుకొని ఈరోజైతే ఇలా పూజ చేసుకున్నాను. చాలా కన్నుల పండుగగా అనిపించిందండి నాకు ఈరోజు పూజా విధానం అయితే. ఎందుకంటే అమ్మవారు ఆ తెల్లని మల్లెపూల మధ్యలో మెరిసిపోతూ కనిపిస్తున్నారు. ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈరోజు నా పూజ అలంకరణ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇలా తెల్ల గులాబీ, ఎర్ర గులాబీలతో, తెల్లటి చామంతి పూలతో నేను అమ్మవారికి అయితే అష్టోత్తరం చదువుకున్నాను. ఇంకా కామాక్షి దీపాలు అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే అమ్మవారికి ప్రత్యేకమైన రోజులలో కామాక్షి దీపాలలో దీపారాధన చేసుకుంటాను. అమ్మవారికి తాంబూలం సమర్పించాను. ఇంకా అమ్మవారికి అయితే గాజులు కూడా సమర్పించాను. తాంబూలంతో పాటు పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ సమర్పించాను. రెండు అరటి పండ్లు. ఇంకా గణపతికి కూడా పూజ చేసుకొని నైవేద్యంగా అరటి పండ్లు, బెల్లం సమర్పించుకున్నాను. పాదాలకు, అమ్మవారి పాదాలకి నమస్కారం చేసుకున్నాను. ఇంకా అమ్మవారి విగ్రహానికి అయితే ఇలా పాలతో అభిషేకం చేసుకున్నాను. ఇంకా పంచామృతాలతో చేసుకుందాము అంటే పెరుగు నా దగ్గర లేకుండే, అందుకోసమనే ఇంకా సరే పాలతోనైనా చేసుకుందామని అమ్మవారికి పాలతో అభిషేకం అయితే చేశాను. అమ్మవారికి పాలతో అభిషేకం చేసిన తర్వాత శుద్ధ జలంతో కూడా అభిషేకం చేసి మళ్ళీ అమ్మవారికి గంధం, బొట్టు అవన్నీ కూడా సమర్పించుకోవాలండి. అవన్నీ సమర్పించుకున్నాక అమ్మవారికి మళ్ళీ ఒక వస్త్రాన్ని అయితే సమర్పించాలి. ఇంకా పూజ చేసుకునే ముందైతే అమ్మవారికి షోడోపచార పూజ చేసుకోవాలి. ఆచమనీయం చేసుకొని ఆర్ఘ్యం, పాదం, ఆసనం ఇవన్నీ కూడా మనము అమ్మవారికి కాళ్ళకు చేతులకి నీళ్ళు ఇచ్చి ఇలా కడుక్కోమని చెప్పి అమ్మవారికి అయితే ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత మనం అభిషేకం చేసుకోవాలి. ఇక్కడ క్షీరదీపాన్ని కూడా నేను వెలిగించుకున్నాను. క్షీరదీపం అంటే క్షీ పాలలో మనము కాసింత నెయ్యి వేసి తమలపాకుకు చిన్న రంధ్రం పెట్టి మనం క్షీరదీపాన్ని వెలిగించుకోవాలండి. ఇంకా ఈరోజు తిమ్మనం, అట్లు, అమ్మవారికి క్షీరాన్నము, ఇంకా నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అయితే నైవేద్యంగా నివేదన చేశాను. ఇంకా అమ్మవారికి లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టి అమ్మవారికి అయితే నివేదన చేశాను. ఇంకా ఈరోజు ప్రసాదంగా నైవేద్యము తిమ్మనము, అట్లు పెడతారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. ఇలా పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా అమ్మవారికి దీపం, ధూపం, హారతి అయితే చూపించానండి. ఇంకా చాలా బాగా అనిపించింది. అమ్మవారికి హారతి పాటను కూడా పాడుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇంకా అష్టోత్తర శతనామావళి కూడా నేను చదువుకున్నాను. ఇంకా ఈరోజు అయితే కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా మంచిదండి.
ఇలా మీరు కూడా పూజ చేసుకుని మీరు కూడా అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో తులతూగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా కూడా వీడియో నచ్చినట్లయితే, ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ నచ్చింది, వీడియో మీకు అందరికీ కూడా ఉపయోగపడింది అని అనిపిస్తే కనుక నాకు వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే నేను తెలియజేస్తాను. అండ్ ఈరోజు పంచగవ్య దీపం కూడా వెలిగించాలండి. పంచగవ్య దీపం వెలిగిస్తే హోమం చేసిన ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి ఒక్కటైనా ఈరోజు పంచగవ్య దీపం వెలిగించాలి. ఇంకా ఈరోజు ముత్తైదులకి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. మీకు ఎవరైనా దగ్గరలో ఉన్న ముత్తైదులను పిలిచి ఒక్కరికైనా సరే తాంబూలం అయితే ఇవ్వండి. ఇలా అయితే నేను మార్నింగ్ అయితే పూజ చేసుకున్నానండి. నా పూజా విధానం అయితే ఇది. మీకు మీరు ఎలా చేసుకున్నారు? ఒకవేళ మీరు చేసుకోకపోయినా కూడా మళ్ళీ నెక్స్ట్ వారం అయినా సరే చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకు అంటే ఈ లక్ష్మీ గురువారాలు, లక్ష్మీ వారాలు ఖచ్చితంగా అమ్మవారిని పూజ చేసుకుంటే అఖండ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని మన పురాణాలు, మన పండితులు అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా మీరు చేసుకోవడానికైతే ట్రై చేయండి. ఈ వారం మిస్ అయిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ వారం నెక్స్ట్ నైవేద్యంతో అమ్మవారికి అయితే పూజను చేసుకోండి. ఇంకా అమ్మవారికి నైవేద్యం, ధూపం, దీపం చూపించిన తర్వాత అమ్మవారికి కొబ్బరికాయలు అయితే కొట్టి నివేదన చేసి అమ్మవారికి అయితే హారతి చూపించాను. ఇక్కడ అమ్మవారికి హారతి చూపించేటప్పుడు మంగళహారతి పాటలు మీకేమైనా వస్తే కనుక పాడుకోవచ్చు. ఇంకా నాకు వచ్చిన మంగళహారతి పాటలు అయితే పాడుకున్నాను.
సిరులిచ్చు శ్రీలక్ష్మికిదే మంగళం, వర వరమిచ్చు మా లక్ష్మికిదే మంగళం, శ్రీలక్ష్మి సిరులిచ్చు మా తల్లికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఇంక ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చింది, ఉపయోగపడిందంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా పేజీని ఫాలో చేయండి. అండ్ మీకు ఎవరికైనా వీడియో షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. అండ్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఇట్లు మీ సునీత.